ఆడు ఎంత అని చెప్పిన రెండు లక్షలు చెప్పినా. లే చాందో, ఆడ ఎదురు పట్టించిట్రా, ఆడ ఎదురు పట్టించిట్రా.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ అలానే మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి దేశపు సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు అండి. మీకైతే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో ఫ్రెండ్స్. మరి చూశారు కదా ఎద్దుల యొక్క వెనక బాగా ముందు బాగా వివరాలు అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మనమేనే? ఏం చెప్తున్నారు నాకు కాడి రేటు?
ఒకటి అరవై చెప్పు.
ఒకటి అరవై. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేటు వచ్చేసి వన్ లాక్ సిక్స్టీ థౌసండ్, ఒక లక్ష అరవై వేలుగా చెప్తున్నారండి. ఏనా పళ్ళు మలపలు అరలు కలిపినాయినా?
వాళ్ళు పోయి
మలపలతో ఉన్నాయా? అవునా బాబోతనా గిల్లలు భరోసా అంతే అంటే ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు చేతే పండ్లు కానీ పక్క గ్యారంటీ ఇస్తున్నారు.
కట్టించుకొని రెండు పక్కలు కట్టి.
మరి రెండు కూడా మరి రెండు సైడ్లు వస్తాయని చెప్తున్నారు. మరి ఇద్దరైతే ఈ విధంగా ఉన్నాయి. అలాగే మంచి లైన్లో కూడా ఉన్నాయి. మరి బిగ్ సైజ్ అంటే అంతే కాదు, మనములో రైతు పాసులో మీడియం సైజ్ అనమాట. అలానే ఎక్కడి నుంచి వచ్చారా?
ఎస్ నాగలప్ప.
ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
గోపాల్.
గోపాల్. మరి మీకు సంబంధించి ఇది ఒక్క కాడేనా ఇంకేమన్నా ఉన్నాయా? ఈ కాడితో పాటు ఆ కాడి ఉన్నాయా? అవునవునా, మొత్తానికి మూడు కాడీలు. మరి రేట్ ఏం ఫీజు కదా బేరం మాట్లాడుకోవచ్చు అటు ఇటు. రైట్, మీ నెంబర్ చెప్పిన మరి.
తొంభై ఎనిమిది అరవై ఆరు యాభై మూడు ఎనభై రెండు నలభై.
తొంభై ఎనిమిది అరవై ఆరు యాభై మూడు ఎనభై రెండు లాస్ట్ నలభై. ఫ్రెండ్స్ మరి ఈ విధంగా ఉన్నాయి. యొక్క కలుపుకుని నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. మరి ఈరోజు డేట్ వచ్చేసి మూడవ తేదీ మూడవ నెల రెండు వేల ఇరవై మూడు. రైట్ ఫ్రెండ్స్ మరి మార్కెట్కి సంబంధించి అన్ని వివరాలు కూడా వీడియో సేకరించి అప్లోడ్ అయితే చేయడం అయితే జరిగింది. ఇంకా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.
ఆ మంచి దెండి కడతారా మనం.